ఇప్పుడు మనం జయశంకర్ జిల్లా మహాముత్తారం మండలం Nimmagudem గ్రామ పంచాయతీ కాడ ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం సర్పంచ్ల పాలన ఎలా ఉండే మరియు గ్రామ ప్రత్యేక అధికారి పాలన ఎలా ఉండే అన్న దాని మీద అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు?
రజనీకాంత్.
రజనీకాంత్. ఇంతకుముందు సర్పంచ్ల పాలన ఉండే కదా, వాళ్ళు దిగిపోయినాక ఏదైతే ప్రత్యేక అధికారి నియమించారో వాళ్ళు మీ సమస్యల్ని పరిష్కరిస్తున్నారా?
ఉండే. పరిష్కరిస్తారు.
ఊళ్ళో ఏ సమస్యలు లేవా?
సమస్యలు అంటే ఇక కొంచెం
నీళ్ళు బాగా వస్తున్నాయా?
నీళ్ళు వస్తాయి, కరెంట్ ఉన్నాయి.
కరెంట్ ఉన్నదా? ఏమైనా పెన్షన్స్ పెట్టుకుంటే అప్లై అయినాయి, అట్లా పెండింగ్లోనే ఉన్నాయా?
అంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ పడ్డ ఆగినాయి, అంతకుముందు అయినాయి.
ఎలక్షన్ కోడ్ కన్నా ముందు కూడా ఉండే కదా, గ్రామ ప్రత్యేక అధికారి పాలన ఉండే, ఆ టైంలో ఎలా ఉండే
ఉండే. ఆ టైంలో చేసిర్రు, అయినాయి పింఛన్లు అన్నీ చేసిర్రు అప్పుడు.
చేశారు? మరి ఫైనల్గా మరి వచ్చేసి మరి ఇంతకుముందు సర్పంచ్ల పాలన ఉంటే బెటర్ అనుకుంటున్నారా, ఇలా ప్రత్యేక అధికారి పాలన ఉంటే బెటర్ అనుకుంటున్నారా?
sarpanch పాలన ఉండాలి.
ఎందుకని?
అంటే ఊళ్ళో ఏమైనా సమస్యలు ఉంటాయి కదా, నాకు గొడవలు అవి ఇవి పంచాయతీల గురించి కానీ దేనికోసమైనా sarpanch ఉండాలి.
సో వీళ్ళ అనడం ఏంటంటే ఏదైనా కానీ చెప్పుకోవడానికి sarpanch అందుబాటులో ఉంటారు కాబట్టి గ్రామ పాలనే నయమంటున్న గ్రామస్తులు. జయశంకర్ జిల్లా మహాముత్తారం మండల కేంద్రం యామాన్పల్లిలో ఉన్నాం ఈరోజు మనం. ఇప్పుడు సర్పంచ్ల పాలన మరియు వాళ్ళ పదవీ కాలం ముగిసిన తర్వాత ప్రత్యేక అధికారిని ఏదైతే ప్రభుత్వం నియమించిందో వాళ్ళ పాలన ఎలా ఉంది అన్నది అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు?
నా పేరు పులిమరి సంపత్.
ఇప్పుడు ఇంతకుముందు సర్పంచ్ల పాలన ఉంది, వాళ్ళ పదవీ కాలం ముగిసినాక ప్రభుత్వం అనేది ఒక ప్రత్యేక అధికారిని గ్రామ పంచాయతీకి నియమించింది. అయితే వాళ్ళ విధుల నిర్వహణ ఎలా ఉంది, సమస్యల పరిష్కారం ఎలా ఉంది?
సర్పంచులు ఉన్నప్పుడు భయానికో భక్తికో మాలాంటి చెప్తానో లేకపోతే ఇటువంటి పెద్ద మనిషి చెప్తానో, అరే అన్న చెప్పిండు కదా అని ఇక్కడ సైడ్ కాలువో లేకపోతే అక్కడ మొరం కొట్టించో ఇక్కడ మట్టో అక్కడ బోర్ రిపేరో ఉండేది. ప్రత్యేక అధికారులు మేము ఏం చేయమంటావు, మా మాతృ సంస్థ డ్యూటీ మేము చేస్తున్నాం. ఇప్పుడు ఉదాహరణకు ఒక స్పెషల్ ఆఫీసర్ ఉన్నాడు సమ్ ఏదో ఒక విలేజ్లో, ఆయన ఏంటిది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ఇంకేదో డిపార్ట్మెంట్ కావచ్చు. ఆయన వర్క్ అక్కడ ఆయనకే బార్డన్ అవుతుంది. ఆయన ఇక్కడికి వచ్చి పరిపాలన చేయాలంటే ఆయనకెట్లా సాధ్యమవుతుంది? ఇప్పుడు మీరు ఉన్నారు, మీ బాధ్యత మీరు నెరవేర్చ, అదనంగా మీరు ఇంకా స్టాఫ్ రిపోర్ట్ చేయాలంటే చేయలేరు కదా. ఇది కూడా సేమ్ సిచ్యువేషన్. sarpanch అంటే ఊళ్ళు ఉంటే వాడు భయానికో భక్తికో వాని మోరల్ వాల్యూస్ వాని ఆత్మగౌరవం కోసం వాడు ఏదో ఒకటి చేసేది. ప్రత్యేక అధికారి అనే వ్యక్తి తన యొక్క బాధ్యత, తను ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వుల ఉద్యోగ బాధ్యత నెరవేర్చే వరకే సమయం సరిపోతుంది. ప్రత్యేకంగా ఈ పాలన మీద దృష్టి పెట్టడం లేదు, సమస్యలు పరిష్కరించడం లేదు.
రావడమే లేదు ఇప్పటికి. ఇప్పటి వరకు అప్పుడు మన అధికారి ఇప్పుడు స్పెషల్ అధికారి అంతా అనేది ఎవరు రాలే. మాకేం ఇక్కడ అభివృద్ధి ఉన్నది, మన కాలువల్లో ఇబ్బంది పడుతున్నారు జనాలు. మొన్న ఒకలా లొల్లే అయింది, అక్కడ కాలువలు వాటర్ పోతలేవు, ఇబ్బంది అవుతుంది, నల్లాలు వచ్చుడు లేదు. అప్పుడు sarpanch అంటాడు కదా, మా అధికారం ఉన్నప్పుడు నేను చేసాం, మీ అధికారం అని మాట్లాడతాడు. మాది వచ్చి కూడా జనవరిలోనే వచ్చింది, డిసెంబర్లో అడిగితే మీ మీ అధికార పార్టీ మాది అని మాట్లాడింది. అది వచ్చే నాలుగు సంవత్సరాలు నాలుగు నెలలు అవుతుంది.
రెండోది బ్రదర్, మండల కేంద్రం అయినటువంటి మహాముత్తారానికి యామన్పల్లి జంక్షన్, మన దక్షిణ మధ్య రైల్వే కాజీపూడి జంక్షన్ ఎట్లా, కాజీపేట జంక్షన్ ఎట్లా, ఇగో ఇక్కడ మా యామన్పల్లి జంక్షన్, ఇటు ఆదన్నార్, అటు నాగారం, ఇటు మహాముత్తారం నలభై పల్లెకు. ఆ యామన్పల్లి చౌరస్తారా మీరు ఎక్కడైనా నిలవడానికి ఛాన్స్ ఉన్నది? బురద చూడండి ఒకసారి, చుట్టూ జంక్షన్లా మా ఇంటి ముందు కోరమ్మి చౌరస్తాలో నిలబడ్డా బురద, ఇగో ఇక్కడ ఈ తెలంగాణ శివాచౌక్లో నిలబడ్డా బురద.
మొత్తం బురద మొత్తం శివాజీ
ఇక్కడికి ముత్తారం పోయే ప్రజలు అక్కడ నిలబడాలంటే వాళ్ళు ఇబ్బంది పడుతుంది. ఇక్కడ నుంచి గారపల్లి పోవాలనుకునే ప్రజలు ఈ నిలబడాలంటే ఇబ్బంది పడుతుంది. ఇక్కడ ఏం ఇది ఒక సామాన్య అంటే సామాన్య మానవుడు అని చెప్పడం కాదు, కానీ ఇప్పుడు దాదాపుగా ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలకు జంక్షన్ అయినటువంటి ఈ గ్రామంలో ఈ పరిస్థితి ఉంటే ఇంకా రవాణా సౌకర్యం ఎత్తునారం కావచ్చు, మోదేడు కావచ్చు, ఈ అలాంటి కనకలూరు రెడ్డిపల్లి విలేజ్లలో ఇంకెట్లా ఉన్నదనేది దీన్ని మీరు ఆదర్శంగా తీసుకుని ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, ప్రత్యేక అధికారుల పనితీరు ఎలా ఉన్నది, యంత్రాంగం ఏ విధంగా స్పందిస్తుంది అనేది తెలియాలి.
మానవునికి మిగతా
ఇది
మహాముత్తారం మండలంలో ఇప్పుడు ఏమనపల్లి ఒక పెద్ద కూడలి. ఇది మా మా మహాముత్తారం మండలానికి ఏమనపల్లి గ్రామం గ్రామం అనేది ఒక పెద్ద కూడలి.
ఒక రసంగా
ఈ ఏమనపల్లినే అభివృద్ధి లేదు, ఏమనపల్లి కాలువలు లేవు. ఇప్పటికి సారా మా శ్రీధర్బాబు గెలిచినప్పటి సంది మొన్న రోడ్లు అయినాయి, అప్పటి సంది కొన్ని రోడ్లు కూడా కావాలి. ఇప్పుడు కాలువలు కూడా ఇప్పుడు అట్లే ఉన్నాయి. సార్ సాక్షి చేస్తా అంటాడు. ఆ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి చెందలే. ఇప్పుడు నల్లాలు కూడా వస్తలేవు, నల్లాలు కూడా చాలా మందికి రాక ఇబ్బంది అవుతుంది.
వాస్తవిక
గడ్డ కూడా ఇప్పుడు రోడ్ అయింది మొన్న, ఇటు వేరే వేరే రెండు మూడు జాగాలలో రోడ్ అయింది. అప్పుడు వాళ్ళ ప్రభుత్వంలో మేము ఏం చేసినాడు, ఏమీ చేయలే, అంత శూన్యం. వాళ్ళు చెప్పుకుంటే కానీ చేసింది ఏం లేదు.
పేరుకు నాలుగు వాటర్ ట్యాంకులు ఉన్నాయన్న, నాలుగు వాటర్ ట్యాంకులు ఉన్నాయి యామన్పల్లి.
పేరు కూడా నాలుగు ట్యాంకులు ఉన్నాయి.
ఒక్క వాటర్ ట్యాంకులకి వెళ్ళి ఒక్క పదివేల మిల్లీ లీటర్ల వాటర్ ప్రజలకు సప్లై అయ్యేది లేదు.
కుర్చీ కట్టే సార్ సార్ కూర్చుంటాడు గట్ట ఎక్కిస్తాను.
మా బీసీ కాలనీ ఉన్నది ఇక్కడ నిమ్మ కాటారం యామన్పల్లి Nimmagudem ప్రధాన రహదారి మీద మాది గ్రోమోర్ సెంటర్ అంటారు.
ఇంకా మంచి కుర్చీలు
ఇక్కడ నుంచి అక్కడి వరకు ముదిరాజు వాడ కావచ్చు, హరిజన వాడ కావచ్చు, గొల్లవాడ కావచ్చు, మా వాడ మీద ఒక్క కేవలం ఒకే ఒక నల్ల వస్తే అక్కడికి ఒక దాదాపు అరవై నుంచి డెబ్బై కుటుంబాల మంది. ఒక్క నల్ల లేదు, ఒక వాటర్ వచ్చింది లేదు, ఒక సైడ్ క్లియరెన్స్ ఉన్నది లేదు. వర్షం కొడితే ఇప్పుడు మెయిన్ ప్రజలు బతుకులు అనేది పక్కకు పెట్టి నీ ఇంటి మీద నీళ్ళు నా ఇంటి మీదకి వచ్చాయి, నా ఇంటి మీద నీళ్ళు ఇదే పంచాయతీ. ఒక కాడ ఒక ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి సైడ్ కాలువకి యామన్పల్లి ఉంది అనేది నాకు చూపెట్టండి. ఒక ఇంటికాడ నల్ల వస్తుంది ట్వంటీ ఫోర్ బై లేదు, పొద్దున ఒక రెండు గంటలు నల్ల చేయిలు చూపెట్టండి. దయబక్క ఇంటికాడ కావచ్చు, కేశవరాయం ఇంటికాడ కావచ్చు, అంటే మాంత ఇంటికాడ కావచ్చు, గోపురం సామాయి మా వాడ మీద జంక్షన్ చెప్తున్నారు. ఎక్కడన్నా ఒక నల్ల పోసి చూపెట్టండి.
అక్కడ గడ్డ కూడా అయినా అక్కడికి వెళ్ళి ఊరే ఇటు వెళ్ళి వస్తుంది. ఇప్పుడు ఏం వసతులు లేక ఏం సౌకర్యాలు లేక అన్నట్టు ఆ ఉన్న నాలుగు కుటుంబాలకు కూడా తాగే నీళ్ళు గతి లేవు
అతడు ఇంకోటి అన్నారు. అయితే అసెంబ్లీలో కేటీఆర్ గారు ఇలా మేము అభివృద్ధి చెందుతాను, ఇంటింటికి నల్లంటాను, ఇంటింటికి నల్ల లేదు, ఇంటింటికి రో రోడ్డు కూడా సక్రమంగా రోడ్లు లేవు, ఏం లేవు. మేము అక్కడ అసెంబ్లీలో మేము అన్ని చేసాం, current twenty four hours current current అంటారు. మొన్న ఐదు గంటల మీద వరంగల్ ఐదు గంటల మా సారే చెప్పిన, మొన్న ఐదు గంటలు ఆ వరంగల్ సిటీలో ఐదు గంటలు కరెంట్ ఎట్లా పోతుంటారు, ఉత్తగా మాట్లాడని అని వాళ్ళ బూటకు ఉత్తగా మాట్లాడు. వాళ్ళు ఏదో మెప్పు కోసం చేస్తారు కానీ అంత వేస్ట్, శూన్యం. మా కాంగ్రెస్ పార్టీలో అభివృద్ధి పొందినట్టు వేరే పార్టీలో ఏం అభివృద్ధి పొందది, ఏం పనులు కాలే, ఒక ఇల్లు రాలే, రేషన్ కార్డ్స్ మారలే, ప్రతి ఒక్క రోడ్లు కాలే, ప్రతి ఒక్కరికి బీసీ కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్, దళిత ఏది రాలే, అన్నీ శూన్యం.
ప్రజలకు.
అటువంటి మాటలు ఆ బూటకం మాటలు కానీ వాళ్ళు మొత్తం అసెంబ్లీలో కొట్లాడ కానీ ఈ మొత్తం మన నియోజకవర్గాల మన జిల్లాల ఇరవై మూడు జిల్లాల మనం ముప్పై మూడు జిల్లాల తిరిగితే ఏ ఊరు ఏ ఏ ఊరు పోయినా కానీ ప్రతి ఒక్కరు గెలిమి కొట్టే పరిస్థితి ఉన్నది అప్పుడు ఓట్లప్పుడు. ఇప్పటికి కూడా అదే పరిస్థితి ఉన్నది. వాళ్ళు ఏదో చెప్పుకున్నా ఏం లేదు, అంత వాళ్ళు చెప్పుకున్న వరకే, చేసింది ఏం లేదు, అది అభివృద్ధి కాలే.
వాడు ఏం చేయకపోని అన్న, దళిత బంద్ చేయకపోని, బీసీ బంద్ చేయకపోని, ఎవరికి ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ లోన్లు కానీ వ్యక్తిగతానికి ఒక వ్యక్తికి సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు అవసరం లేదు.
దళిత ఏది లే, వాళ్ళు చెప్పుకుంటే ఎక్కువ.
కానీ వ్యవస్థకు సంబంధించింది ఇక సైడ్ డ్రైన్ క్లియరెన్స్ ఉంచండి, ఇక త్రాగునీటి సౌకర్యం కల్పించండి, విద్యుత్ సౌకర్యం. ఒక డిపార్ట్మెంట్ ఇప్పుడు వైద్య ఆరోగ్య శాఖ డిపార్ట్మెంట్ ఉంది. ఇప్పుడు ఎవరన్నా ఉన్నారా అంటే ఒకరు చూపెట్టినా నేనంటే వ్యక్తికి సంబంధించింది దళిత బంధు కానీ బీసీ బంధు కానీ ఇంకా వేరే కార్పొరేషన్ లోన్ కానీ కార్పొరేషన్ అవసరం లేదు.
అంటే
కానీ వ్యవస్థకు సంబంధించింది సామాన్య ప్రజలకు సంబంధించిన మౌలిక వసతుల కల్పనలో గత ప్రభుత్వం విఫలం. ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్లు అంతకు దరిద్రం.
స్పెషల్ ఆఫీసర్ అంటే ఒకళ్ళు వచ్చే వరకు ఏం జరిగింది అభివృద్ధి, ఏమన్నా పనులు ఉన్నాయా, ఈ డ్రైనేజీలు అయినా అయినా రోడ్లు అయినా ఏం పరిస్థితి, కరెంట్ ఉందా, బ్లీచింగ్ పౌడర్ ఉందా, ఏది లేదు. చూసుకున్నా స్పెషల్ స్పెషల్ ఆఫీసర్లు పెట్టినామని ఇప్పటికంటారు కానీ స్పెషల్ ఆఫీసర్ అంతోడే ఇది వరకు గెలవాలి, జనాల గెలవాలి, జనాల తిరిగింది లేదు. చెప్పుడు వరకే స్పెషల్ ఆఫీసర్ అంతా రాలే. ఇమీడియట్లీ స్పెషల్ ఆఫీసర్ వచ్చి ప్రతి గ్రామ పంచాయతీలో ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, ఏమి అభివృద్ధి జరగలేదు, ప్రతి ఒక్కటి పట్టించుకొని ప్రతి ఒక్కటి చేసే బాధ్యత ఆయనది. ఇమీడియట్లీ ఆయన కలెక్టర్ గారు చర్య తీసుకొని గ్రామ పంచాయతీలలో మన స్పెషల్ ఆఫీసర్ అంతా అయినా వచ్చి పనిచేయాలి, తిరగాలి. ప్రతిసారి ఒక్కసారి కూడా వరకు వచ్చింది లేదు. స్పెషల్ ఆఫీసర్ ఎవరికో తెలియదు, జనాలకు తెలియదు, ఓటర్లకు తెలియదు, ఎవరికైతే వచ్చాడు స్పెషల్ పెట్టిన పేరే పేరు వరకు కానీ ఇది వరకు వచ్చి స్పెషల్ ఆఫీసర్ ఎట్లుంటాడో తెలియదు. ప్రతి మండలానికి ప్రతి గ్రామ పంచాయతీలు వచ్చి స్పెషల్ ఆఫీసర్ కనబడాలి. ఇది మేము ఇక్కడ సెంటర్ ఏమని సెంటర్ నడిబొడ్లో ఉండి మేము చెప్తాను. ఇది మహాముత్తారం మండలం సంబంధించిన విషయం. ఏ గ్రామ పంచాయతీ అభివృద్ధి కూడా కాలే. ఇప్పుడు మనం IT minister Sridhar Babu వచ్చిందే, ఇప్పుడు రోడ్లు అయినాయి ఒక మూడు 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 వందల మూడు వందల కోట్ల నిధులు వచ్చినాయి. ఇప్పటికి అన్ని రోడ్లు అవుతున్నాయి, కలవర్స్ కూడా అవుతాయి. ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి చెందుతుంది. మా కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి అన్ని అవుతాయి. ఇప్పుడు రేషన్ కార్డ్స్ వస్తాయి, ఇండ్లు వస్తాయి, బీసీ కార్పొరేషన్ ప్రతి ఒక్కటి వస్తాయని నేను ఈ ఎల్యూస్ సాక్షిగా చెప్తానా, ప్రతి ఒక్కటి అభివృద్ధి పొందుతుంది. కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాల పేద ప్రజలకు న్యాయం చేస్తుందని నేను ఈ ముఖంగా చెప్తున్నా. కంపల్సరీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి చేయలే, చెప్పుకుడు వరకు కానీ చేసింది ఏం లేదు. అసెంబ్లీలో అది చేసింది, ఇది చేసింది, కరెంటు పోయింది, ఇరవై కరెంటు కరెంటు ఇస్తే అయిపోద్దా? జనాలకు ఇల్లు ఇయ్యలే, ఏది ఇయ్యలే, ఏది ఇయ్యాలా?
కరెంట్ కదండి, స్థానిక సమస్య కరెంట్ గిరాంటి మనకు అవసరం లేదు, కానీ లోకల్
కరెంటు అవసరం లేదు. కానీ ప్రతి ఒక్కటి అభివృద్ధి జరగాలి. మా ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుంది.
అవన్నీ అవసరం లేదు. మన ఊళ్ళోకి తాగునీరు, ఈ డ్రైనేజ్ ఇంకా సెంటర్లకు ఆ పరిస్థితి ఉన్నది.
మన ఊర్లో మాత్రం స్పెషల్ ఆఫీసర్ అంతా రాలే. ఇంకా సెంటర్లో అదేది పైప్ లైన్ లే, పైప్ లైనే
ఇదే మెయిన్ అన్న రాజకీయ ఇప్పుడు పార్టీ కాదు, ఈయన కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ పార్టీ కాదు, కానీ వ్యక్తిగతంగా నేను చెప్పేది ఏంటంటే అధికారులు పరిపాలనలో విఫలమైనరు.
వినండి, పార్టీ
వారికి పరిపాలన గురించి సామాన్య ప్రజలకు ఉన్నటువంటి మౌలిక వసతులు కల్పించడంలో అధికారులు శూన్యం. వాళ్ళకి వాళ్ళు రాని కింద లెక్క. మా భాషలో చెప్పానంటే వాళ్ళు అసమర్థులు. రైట్.
కంపల్సరీ స్పెషల్ ఆఫీసర్ ప్రతి గ్రామ పంచాయతీలో తిరిగి ఏం అభివృద్ధి జరిగింది, ఏం అభివృద్ధి చేయాలి అని తిరిగి అది ఆ కలెక్టర్ గారికి అందజేయాలి. లేకపోతే కలెక్టర్ గారికి మన గ్రామ పంచాయతీల ఫిర్యాదు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. పోయి డ్రైనేజ్ కాక మొన్న ఇబ్బంది పడ్డారు, వాటర్ సోర్సెస్ అయ్యి వాళ్ళు లొల్లులు అవుతాయి, ఎంతో పరేషన్ అవుతుంది, నల్లాలు అసలేవు, ఏది సక్రమంగా లేదు. నడి సెంటర్లో మొన్న పైప్ లైన్ తీసి మొన్న చేసి మన ఎండిఓ గారు వచ్చి చేసి చేపించాడు. అక్కడ వాటర్ వాటర్ వచ్చలేదు, నల్లాలు వచ్చలేదు, ఏది లేదు. మీరు ఇమీడియట్లీ దాన్ని స్పందించి మన కలెక్టర్ గారు ఈ స్పెషల్ ఆఫీసర్లు పనిచేస్తారు చూడాలని మేము వెళ్ళి సాక్షి చెప్తున్నాం.
సో చివరిగా ప్రభు ప్రజల అభిప్రాయం ఒకటే ఉన్నది. ప్రభుత్వ అధికారులు ఏదైతే స్పెషల్ ప్రత్యేక అధికారిని నియమించారో వాళ్ళ వల్ల ఏమి ఉపయోగం లేదని, వాళ్ళ విధులు నిర్వహించే వాళ్ళ సమయం సరిపోతుందని, గ్రామాల పరిస్థితులు పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి sarpanchల పాలన నయమంటున్న గ్రామస్తులు.